మనందరికీ తెలుసు ఒక ఏదో ఆడియో లో ఏదో సినిమా ఫంక్షన్లో వచ్చేసి కార్తీక్ గారు లడ్డూ ఈజ్ ఎ వెరీ సెన్సిటివ్ ఇష్యూ ఆ టాపిక్ ఇప్పుడు మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయన చాలా క్యాజువల్ గా అన్నారు పాపం ఆయనకు రాంగ్ ఇంటెన్షన్ లేకపోయిండొచ్చు కానీ బట్ సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పేసి కార్తిగారు గారు ఎప్పుడు ఎలాంటి లో లేరు ఆయనది పొరపాటు జరిగిపోయింది అంతే సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో అని ప్రకాశ్ రాజ్ ట్వీట్ చేయడం జరిగింది ఈయన వేరే రిలీజియస్ పీపుల్ ఒక చిన్న మాట హిందూ లేదన్న అంటే వాళ్ళంతా రెచ్చిపోయి గొడవలు చేసి అసలు మొన్న మొన్న బెంగళూరులో వచ్చి హనుమాన్ కీర్తన పెట్టుకుంటే కూడా వచ్చి భయంకరంగా కూడితే దాని మీద స్పందించలేదు కానీ తిరుపతి లడ్డు అనేది డెఫినెట్లీ సెన్సిటివ్ ఇష్యూ కానీ దాని మీద యాంకర్ క్వశ్చన్ అడగడం మాకు ట్రెండింగ్ టాపిక్ కావాలి హాట్ టాపిక్ కావాలి సిచ్యువేషన్ కావాలి జోష్ చేసుకోవడానికి అండము దానికి ఆయన చెప్పడం ఏం వాళ్ళకి తెలియదా సారీ చెప్పేటప్పుడు అరే ఇంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి మనం కూడా హిందువులమే కదా సో ఎందుకు ఇంత మందిని బాధ పెట్టడం అని క్షమాపణ చెప్పారు ఇందులో ఆనందం ఏముంది ఇలా వాళ్ళు క్షమాపణ చెప్పడం వల్ల భవిష్యత్తులో కూడా ఇంకెవరికి అలాంటి అవకాశం మా సైడ్ నుంచి ఇవ్వకుండా ఉండడం అనే మంచి ఉద్దేశంతో చెప్పారు ఇందులో ఎవ్వడ ఆనందాలు వెతుక్కోవట్లేదు సారీ చెప్పంగానే ఆనందాలు ఏమీ రావు ఎవరికి ఆనందాలు ఏమిటో capote ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు వాళ్ళు ఓకే మన ధర్మం పైన మనమే కామెంట్లు చేసుకుంటే ఫర్దర్గా ఇంకెవడో ఎన్నెన్నో కామెంట్లు చేస్తాడో అట్లీస్ట్ బీ టుకే స్టాండ్ అని చెప్పేసి వాళ్ళు నిలబడ్డారు రాయ్ గారు ఏంటో మిగిలిన ఎవరినేమన్నారు కానీ ఇలాంటి దాని విషయంలో అంటారు ఎంతమంది మనోభావాలు దెబ్బతింటుంటే ఈయనకి అనిపించవు ఈయన మనోభావాలు మాత్రం వేరే వాళ్ళ విషయంలో మాత్రం సైలెంట్గా ఉంటాడు మరి మా విషయానికి వచ్చేసరికి ఈయన పాయింట్ పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు ఓకే ఈయనను సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారులే చాలామంది ద్రోహులు ఉంటారుగా ఓకే క్వైట్ న్యాచురల్ అనుకో ఆ విషయం